రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి 21వ తేదీ ఉదయం 10 గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణంలోని యోగి వేమారెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో వృద్ధులకు, విద్యార్థిని విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం పుస్తకాలు పంపిణీ చేశారు. స్థానిక పలమనేరు పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ సమీపంలో ఏర్పాటు చేసిన యోగి వేమారెడ్డి విగ్రహం వద్ద యోగి వేమారెడ్డికి ట్రస్ట్ సభ్యులతో కలిసి ఎమ్మెల్యే వెంకటే గౌడ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎన్ వెంకటే గౌడ్ మాట్లాడుతూ పలమనేరు నియోజకవర్గానికి ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చినా యోగి వేమారెడ్డి ట్రస్టుకు స్థలం కేటాయింపు విషయంలో వెనుకడుగు వేశారన్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం, నేను ఎమ్మెల్యే అయిన తరువాత స్థలం కేటాయించడంతో పాటు విగ్రహం ఏర్పాటు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనని ఆయన కొనియాడారు.
గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి, హేమంత్ రెడ్డి గారికి మరియు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మీడియా మిత్రులందరూ కూడా నా యొక్క నమస్కారాలు. కాకుండా సంవత్సరం మధ్యలో కూడా చదువుకునేటువంటి విద్యార్థులకు, ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వారికి 25,000 రూపాయల లెక్కన ముగ్గురు విద్యార్థుల్ని వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ చదివిస్తూ ఉంది. ఇవి కాకుండా హెల్త్ క్యాంపులు చేస్తూ ఉంటాం. ప్రజలకు అవసరమైనటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎన్నో పరికరాలు కూడా వేమారెడ్డి ట్రస్ట్ తరఫున అందివ్వడం జరిగింది. ఈ వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ప్రతి ఒక్కరికి కూడా ఆదుకునే విధంగా మా దగ్గరికి ఏ విధంగా వస్తే వారిని మేము హక్కును చేర్చుకొని వారికి న్యాయం చేసే విధంగా చేస్తూ ఉన్నాం. ప్రతి విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇస్తూ ఉన్నాం. మరియు ఇప్పుడు కూడా 10వ తరగతి ఎస్ఎస్సిలో చదువుకునే విద్యార్థులు సుమారు 300 మందికి స్టడీ మెటీరియల్ తెప్పించాం. ప్రతి సంవత్సరం మాదిరి వృద్ధులకు, పేద వృద్ధులైతే ఎవరున్నారో వారికి బ్లాంక్ షీట్ అనే కంబులు కూడా పంపిణీ చేస్తూ ఉన్నాం. ఈ విధంగా మాకు చేతనైన సహాయం చేస్తూ ఈ ట్రస్ట్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. కాబట్టి వేమన అంటే పద్యాలు చాలా సులువుతరంగా, అల్పులు ఎప్పుడు పలుకు ఆడంబరముగా నుండు, సజ్జనండు పలుకు చల్లగా నుండు, విశ్వదాభిరామ వినురవేమ.
అంటే దాని తాత్పర్యము, మంచివాడు ఎప్పుడూ కూడా పొగలడు, చెడ్డవాడు వాడి గుణాలు అప్పుడే తెలిసిపోతాయి. కాబట్టి ఇలాంటి పద్యాలు రాసి ఇవన్నీ కూడా చేశారు. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి రెడ్డికి మరియు విద్యార్థులకు, వృద్ధులకు, మీడియా వారందరికీ కూడా మేము మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇవి కాకుండా ఈ ట్రస్ట్ ఇంకా కూడా అనేక సంక్షేమ
అందరూ కూడా గమనించాలి. గతంలో ఎంతో మంది ఇక్కడ శాసనసభ్యులున్నా, ఇంకా మంచి మంచి పదవులున్నా యోగి వేమారెడ్డి విగ్రహాన్ని మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పలమనేరు నడుబొడ్డున ఈ రోజు ఇట్లా పోయేవాళ్ళు ఇట్లా పోయేవాళ్ళు యోగి వేమారెడ్డిని చూసుకొని వెళ్తున్నారంటే, మనం అధికారంలోకి వచ్చిన తర్వాతే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే యోగి వేమారెడ్డి స్టాచ్యూని కూడా మనం ఇక్కడ నిర్మించుకోగలిగాం. అదేవిధంగా ఏదైతే సోదరులందరూ కూడా మాట్లాడారో, రెడ్డి అంటే ఒక కులం కాదు, అన్ని కులాలకు అండగా నిలబడేది. రెడ్డితో పోదాం రాబా కూర్చొని ఏదో మాట్లాడితే ఏదో ఒకటి పంచాయతీ చేసి సెటిల్ చేస్తారని చెప్తారు. నిజమా కాదా? అంటే మన వాడుక భాషలో చెప్తా ఉన్నా నేను, ఎక్కడికి వెళ్ళినా కూడా రెడ్డి అనే ఉంటేనే ఆ ఊరికి కూడా గౌరవం ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నా ఈ సభ ద్వారా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రెడ్డి అనే మనసు ఎట్లుంటుందంటే జోబీలో చేయి పెట్టి తీసి ఇవ్వడమే తెలుసు, ఎవరి దగ్గర చేయి చాచేది తెలియదు రెడ్డికి. ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా తన దిగ మింగుకొని వచ్చినోడి కష్టాన్ని వచ్చినోడి బాధను విని ఇతని సమస్యలు ఇతని బాధలన్నీ పక్కన పెట్టి వచ్చిన వాళ్ళ సమస్యల్ని పరిష్కరించి వారిని సంతోషంగా పంపించేవాడే రెడ్డి ఈరోజు గుర్తుపెట్టుకోండి. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది ఒకటే, నేను శాసనసభ్యుడు అయిన తర్వాత మీ అందరితో కలిసి దాదాపు 4 సంవత్సరాల 10 నెలలు నేను నడిచాను. మీరు అందరూ కూడా ఏం చెప్తే దాన్ని చేసుకొని వచ్చాను. నా సొంతంగా ఎక్కడ కూడా నేను ఏం చేయలేదు. ఎందుకంటే ఆయా గ్రామాల్లో ఆయా ఊర్లలో ఏదైనా సమస్య ఉంది అని మీరు చెప్తే తక్షణమే దాన్ని స్పందించి అక్కడ ఉన్నటువంటి సమస్యల కోసం నేను కృషి చేశాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.